అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఈ 7 రకాల వంట నూనెలు వంటకు అస్సలు వాడొద్దు, కేంద్రం కీలక ప్రకటన. ఏ వంట చేయాలన్నా నూనె అవసరం. మనకు వివిధ రకాల వంట నూనెలు అందుబాటులో ఉన్నాయి. దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. అయితే కొన్ని రకాల నూనెలు మాత్రం వంట చేయడానికి అస్సలు పనికిరావని నిపుణులు చెప్తున్నారు. అవేంటి, ఎందుకు వాడకూడదో ఇక్కడ మనం తెలుసుకుందాం. మొదటిగా రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్. సన్ఫ్లవర్ ఆయిల్లోని హై ఓలిక్ వెర్షన్లు ఆరోగ్యానికి మంచివి. అయితే రిఫైన్డ్ ఆయిల్లోని ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. స్మోక్ పాయింట్ కంటే ఎక్కువగా వేడి చేస్తే ఇది విషపూరితంగా మారుతుంది. అతిగా వేడి చేసినప్పుడు ఈ కొవ్వులు ఆక్సీకరణ చెంది విషపూరిత ఆల్డిహైడ్లు, ఫ్రీ రాడికల్స్ ఏర్పరుస్తాయి. ఇవి క్యాన్సర్, గుండె జబ్బులకు కారణమవుతాయి. రెండవది సోయాబీన్ ఆయిల్. దీన్ని పెట్రోలియం బెస్ట్ సాల్వెంట్ అయిన హెక్సేన్ ఉపయోగించి ఎక్కువ టెంపరేచర్లోని ప్రాసెసింగ్ చేస్తారు. ఈ ప్రాసెస్లో నూనెలోని పోషకాలు నశిస్తాయి. దీన్ని శుద్ధి చేసే సమయంలోని జన్యుపరమైన మార్పులు రావచ్చు. దీంట్లో బాడీ ఇన్ఫ్లమేషన్స్ రిస్క్ను పెంచే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లను ఎక్కువగా ఉంటాయి. సోయాబీన్ ఆయిల్లను ఎక్కువగా వేడి చేస్తే హానికరమైన సమ్మేళనాలు ఏర్పడవచ్చు. ఇక మూడవది కోనాల ఆయిల్. దీన్ని ర్యాప్సీడ్ ఆయిల్ అని కూడా పిలుస్తారు. దీన్ని అతిగా శుద్ధి చేస్తారు, జన్యుపరంగా మార్పులు చేస్తారు. ఎక్కువ వేడిలోని హ్యాక్సిన్ వంటి కెమికల్స్తో ఈ ఆయిల్ను ప్రాసెసింగ్ చేస్తారు. దీంట్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఏర్పడవచ్చు. ఇవి మన ఆరోగ్యానికి అస్సలు మంచివి కావు. ఇందులో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి బాడీలోని అతిగా చేరితే ఇన్ఫ్లమేషన్, ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇక నాలుగవది పత్తి గింజ నూనె. దీన్ని వంటలకు అస్సలు వాడకూడదు. పత్తి గింజల నుంచి తీసే నూనెని చాలా ఎక్కువగా ప్రాసెస్ చేస్తారు. దీంట్లోని గోసిపోలే అనే నేచురల్ టాక్సీ ఉంటుంది. ఇది మన రీప్రొడక్ట్ సిస్టమ్, కాలేయానికి హాని కలిగిస్తుంది. ఇక ఐదవది మొక్కజొన్న నూనె. దీంట్లో ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలతో పాటు శరీరానికి అందితే మంచివి. లేదంటే శరీర కణాలలోని వాపు రావచ్చు. ఈ ఇన్ఫ్లమేషన్ గుండె జబ్బులు, ఊబకాయం, మధుమేహం, క్యాన్సర్లు మూల కారణం. మొక్కజొన్న నూనెను హ్యాక్సెన్ వంటి కెమికల్ సాల్వెంట్స్ ఉపయోగించి తయారు చేస్తారు. బ్లీచింగ్, డిఆర్డరైజింగ్ చేసే టైంలో దీంట్లోని పోషకాలు నశించిపోవచ్చు. అలాగే హానికరమైన సమ్మేళనాలు కలవచ్చు. ఇక ఆరవది వెజిటేబుల్ ఆయిల్. దీని విత్తనాలు, గింజలు లేదా ఇతర మొక్కల వనరుల నుంచి తయారు చేస్తారు. అంటే సోయాబీన్, మొక్కజొన్న, కోనల్, సన్ఫ్లవర్, కుసుమ, పత్తి గింజలు వంటి చవకైన పదార్థాలతో తయారు చేసి చాలా ఎక్కువగా ప్రాసెస్ చేస్తారు. దీంట్లోనే మన ఆరోగ్యాన్ని దెబ్బతీసే ట్రాన్స్ ఫ్యాట్స్, ప్రో ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు ఏర్పడతాయి. ఈ నూనెను వేడి చేస్తే ఆల్డిహైడ్స్, ఫ్రీ రాడికల్స్, ఇతర టాక్సిన్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి మన డిఎన్ఏను దెబ్బతీసి క్యాన్సర్, ఇతర వ్యాధులను ముప్పును పెంచుతాయి. ఇక ఆఖరిది ఏడవది కుసుమ నూనె. కుసుమ నూనెలోని అన్స్టేబుల్ పాలీ అన్సచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి వంట సమయంలో హానికరమైన ఫ్రీ రాడికల్స్గా విచ్ఛిన్నమవుతాయి. అలాగే దీంట్లో ఉండే లెనోలేబుల్ యాసిడ్స్ వంటి ఒమేగా 6 ఫ్యాట్స్ ఆరోగ్యానికి మంచివి కావు. ఇవి గుండె జబ్బులు, క్యాన్సర్, డయాబెటీస్ వంటి వ్యాధుల ముప్పును పెంచుతాయి. Thank you for watching this video.